కొల్లిపర మండలంలోని లంక గ్రామాల్లో వరద ఉధృతి కొంతమేర తగ్గుముఖం పట్టింది. గత 4 రోజులుగా వరద ముంపులో చిక్కుకున్న గ్రామాలు ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాయి. వరద ముంపు అయితే తగ్గింది, కానీ ఆ ప్రభావం నుండి గ్రామాలు కోలుకుని సాధారణ పరిస్థితికి వచ్చేందుకు మరికొన్ని రోజుల సమయం పట్టే అవకాశం ఉంది. కొల్లిపర మండలంలో లంక గ్రామాల వద్ద తాజా పరిస్థితిని మా ప్రతినిధి గోపీచంద్ తెలియజేస్తారు.
ఇటీవల కురిసిన భారీ వర్షాలకు జలదిగ్బంధంలో చిక్కున్న లంక గ్రామాలు మొత్తంగా కూడా కొంత కోలుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దాదాపు 4 రోజుల నుంచి కురిసిన భారీ వర్షాల వల్ల కూడా కృష్ణానదికి వరద మొత్తంగా కూడా పోటెత్తింది. ప్రకాశం బ్యారేజీ నుంచి కూడా పెద్ద మొత్తంలో నీరు అనేది కూడా దిగువకు విడుదలైన నేపథ్యంలో కూడా ఇటు కృష్ణానది ప్రవాహక ప్రాంతాలు మొత్తంగా కూడా జల దిగ్బంధంలో చిక్కుకుపోయిన పరిస్థితి ఉంది. మొత్తంగా చూసుకుంటే కనుక ఆయా లంక గ్రామాల్లో మొత్తంగా కూడా బయటికి రాలేని పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా గ్రామాల్లోనే చిక్కుకుపోయిన నేపథ్యంలో కూడా ఇటు మొత్తంగా కూడా వారికి ప్రత్యామ్నాయ చర్యలు అయితే చేపట్టారు. ముఖ్యంగా కొల్లిపర మండలంలో ఉన్నటువంటి హనుమానపాలెం, అట్లాగే బొమ్మవానిపాలెం, మనవరపులంక తదితర గ్రామాలు మొత్తంగా కూడా జలదిగ్బంధంలో చిక్కుకుపోయిన పరిస్థితి ఉంది. ఈ 4 రోజుల నుంచి కూడా సహాయక చర్యలను కూడా పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అధికార యంత్రాంగం కానివ్వండి, ఇటు ప్రజాప్రతినిధులు మొత్తంగా కూడా ప్రత్యేకంగా దీనిపై దృష్టి సారించి వారందరినీ కూడా సురక్షితంగా ప్రాంతాలకు తరలించడంతో పాటు గ్రామాల్లో ఉన్నటువంటి కొంతమంది ప్రజానీకానికి కూడా ఇక్కడి నుంచి కూడా ఫుడ్ అనేది కూడా మొత్తంగా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం కొల్లిపర మండలంలో ఉన్నటువంటి అన్నవరపు లంక గ్రామం సమీపంలో ఉన్నాం. ఇక్కడ కృష్ణానది పరివాహక ప్రాంతంలో కృష్ణానది ఒడ్డును కూడా పెద్ద ఎత్తున వరద అనేది కూడా నిన్నటి వరకు కూడా ముంచెత్తింది. గ్రామాల మొత్తాన్ని కూడా దాదాపు కరకట్ట వరకు కూడా వరద నీరు అనేది కూడా పోటెత్తింది. ఇప్పుడిప్పుడే కూడా ఆ నీరంతా కూడా తగ్గిపోతూ వరద నుంచి కూడా గ్రామాల మొత్తంగా కూడా బయటపడతా ఉన్న నేపథ్యంలో ఇటు ప్రత్యేకంగా అయితే జాగ్రత్త చర్యలు అయితే అధికారులు చేపట్టారు. అట్లాగే ఈ వరద ప్రవాహానికి పెద్ద ఎత్తున పంటలు కూడా తీవ్రంగా నష్టపోయిన పరిస్థితి ఉంది. రైతాంగానికి సంబంధించి ఇటు సాధారణ పంటలతో పాటు అట్లాగే వాణిజ్య పంటలు మొత్తంగా కూడా అరటి, పసుపు, కంద తదితర పంటలు మొత్తంగా కూడా పూర్తిగా నీట మునిగిపోయాయి. దాదాపు 4 రోజుల పాటు ఈ పంటలన్నీ కూడా నీటిలోనే ఉన్న నేపథ్యంలో కూడా అవన్నీ కూడా ఎందుకు పనికి రాకుండా పోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటు రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అకాల వర్షాలు, భారీ వర్షాల వల్ల కూడా ఈ వరదల వల్ల కూడా తమ పంట మొత్తంగా కూడా పూర్తిగా నష్టపోయిన పరిస్థితి ఉంది. చాలా ఇబ్బందుల్లో ఉన్నామని చెప్పిన కూడా రైతులందరూ కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా కూడా ఈ 4 రోజుల నుంచి ఏదైతే లంక గ్రామాల మొత్తంగా కూడా అతలాకుతలమైపోయిన పరిస్థితి ఉంది. ఈ విపత్తు నుంచి కూడా ఈ గ్రామాలు మొత్తంగా కూడా ఇప్పుడిప్పుడే తేరుకుంటా ఉన్న పరిస్థితి ఉంది. అన్నవరపు లంక దగ్గర చూసుకుంటే కనుక దాదాపు ఈ అన్నవరపు లంక గ్రామంలో దాదాపు 250-300కు పైగా నివాస గృహాలు ఉన్నాయి. ఇక్కడ దాదాపు 1000 మందికి పైగా 1500 దాకా కూడా జనం నివసిస్తూ ఉన్న నేపథ్యంలో కూడా వారందరినీ కూడా ఈ కృష్ణానది పక్కనే ఉన్నటువంటి వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి పునరావాస కేంద్రంలో కూడా వారందరినీ కూడా షెల్టర్ ఏర్పాటు చేశారు. లోపల ఉన్న ప్రజలందరూ కూడా అట్లాగే ఉన్న పరిస్థితి ఉంది. వారందరికీ కూడా ప్రత్యేకంగా పడవల సాయంతో పడవల ద్వారా కూడా ప్రత్యేకంగా అయితే భోజన వసతి కానివ్వండి, మంచినీరు కానివ్వండి, పాలు, ఇతరత్ర ఆహార పదార్థాలు మొత్తంగా కూడా పంపించే ఏర్పాట్లు అయితే చేశారు. ముఖ్యంగా చూసుకుంటే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని ఇక్కడ కరకట్ట దగ్గర, ఈ అన్నవరపులంక దగ్గర కృష్ణానది తీరం పక్కనే కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా ప్రత్యేకంగా సిద్ధంగా ఉంచిన పరిస్థితి ఉంది. 3 రోజుల నుంచి కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు మొత్తంగా కూడా ఇక్కడే మకాం వేసి ఎప్పుడు అవసరం వచ్చినా సరే ఎలర్ట్గా ఉండే వాళ్ళు ఆదుకునేందుకు కూడా వాళ్ళందరూ కూడా ఎలర్ట్గా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ లోపల అన్నవరపులంక కానివ్వండి, ఇటు బొమ్మవానిపాలెం కానివ్వండి, ఇటు తీర ప్రాంత గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా చాలా భయం భయంగా కూడా ఈ 4 రోజుల పాటు కూడా ప్రాణాలు కూడా గుప్పిట్లో పెట్టుకొని కాలం వెలదీసిన పరిస్థితి ఉంది. ఈ వరద ఉధృతి, కృష్ణానదికి సంబంధించిన వరద ఉధృతి కొంతమేర తగ్గడంతో వారందరూ కూడా కొంత తేరుకుంటున్నారు, ఊరట చెందుతున్నారు. అట్లాగే ఆ గ్రామంలో ఉన్నటువంటి పశువులు కూడా చాలా వారికి గ్రాసం, పశుగ్రాసం కానివ్వండి, ఆహారం కూడా వారికి గడ్డి కానివ్వండి, అటు దొరక కూడా చాలా ఇబ్బందులు అయితే పడుతున్న పరిస్థితి ఉంది. మొత్తంగా చూసుకుంటే కనుక ప్రకాశం బ్యారేజ్కి భారీ మొత్తంలో ఎన్నడూ లేని విధంగా గత వందేళ్లుగా ఎప్పుడూ లేని విధంగా కూడా భారీ ఎత్తున వరద నీరు అనేది కూడా రావడంతో మొత్తం ఇన్ఫ్లో అవుట్ఫ్లో కానివ్వండి పెద్ద ఎత్తున దాదాపు 12 లక్షలకు పైగా క్యూసెక్కుల నీటిని దిగువ ప్రాంతాలకు విడుదల చేయడం, అట్లాగే ఆ వాటర్ అంతా కూడా ఇటు కృష్ణానది పరివాహక ప్రాంతాలు, ఇటు లంక గ్రామాల మీదుగా కూడా రావడంతో కూడా ఈ ఏర్లన్నీ కూడా సమీప కృష్ణా నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు భయం భయంగా కూడా కాలం గడిపిన పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా వీరందరికీ కూడా ప్రత్యేకంగా ఆహారం కానివ్వండి, ఇతరత్ర సౌకర్యాలన్నీ కూడా ప్రభుత్వం తరపున కల్పించే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రైతుల పరిస్థితి అయితే చాలా దయనీయంగా ఉంది. పంటలు కూడా పూర్తిగా నీట మునిగిపోయి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నప్పటికీ అవి ఎందుకు పనికొచ్చే అవకాశం లేదని కూడా చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద చూసుకుంటే కనుక 4 రోజుల నుంచి కూడా వరద నీటిలో, వరద ఉధృతిలో చిక్కుకుపోయిన ప్రజలందరూ కూడా ఇప్పుడిప్పుడే వాటర్ కొంతమేర తగ్గుతున్న నేపథ్యంలో కూడా వారందరూ కూడా కొంత ఊరటనైతే చెందుతున్న పరిస్థితి. కెమెరామెన్ భాస్కర్తో గోపీచంద్, S NEWS, కృష్ణానది పరివాహక ప్రాంతం నుంచి.